సైకాలజీ ప్రీవియస్ ఇయర్ మొదటి ప్రశ్న, జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి క్రింది వానిలో? పరిశీలన పద్ధతి అనువైంది. జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి ఏదంటే పరిశీలన పద్ధతి. తర్వాత ప్రశ్న, పిల్లల పుట్టుకతోనే భాషా సంబంధ అంతర్గత శక్తులతో జన్మిస్తారని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు క్రింది వానిలో? చామ్స్కీ. తర్వాత ప్రశ్న, చాలా తక్కువ ఉద్యోగాలకు వేల మంది ఇంటర్వ్యూకు హాజరవుతున్నారు, ఇక నాకేం వస్తుందిలే అని ఇంటర్వ్యూకు హాజరు కాకపోవడంలో అనుసరించిన రక్షక తంత్రం? ఉపసంహరణ. తర్వాత ప్రశ్న, ఎలాంటి శిక్షణ లేకుండా ఒక విద్యార్థి సమర్థవంతంగా చిత్రాలు గీయగలడానికి కారణం ఆ విద్యార్థి యొక్క సహజ సామర్థ్యం. ఆ విద్యార్థి యొక్క సహజ సామర్థ్యం. తర్వాత ప్రశ్న, గార్డ్నర్ ప్రకారం క్రీడాకారులు కలిగి ఉండే ప్రజ్ఞ? శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ కలిగి ఉంటారు. గార్డ్నర్ ప్రకారం క్రీడాకారులు కలిగి ఉండే ప్రజ్ఞ. తర్వాత ప్రశ్న, విరుద్ధమైన కోరికల ఫలితంగా వ్యక్తిలో ఏర్పడే బాధాకరమైన ఉద్వేగ స్థితిని ఏమంటారు? సంఘర్షణ అంటారు. సంఘర్షణ అంటారు. విరుద్ధమైన కోరికల ఫలితంగా వ్యక్తిలో ఏర్పడే బాధాకరమైన ఉద్వేగ స్థితిని సంఘర్షణ అంటారు. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం ఉన్నత పాఠశాలలోని పిల్లలు ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. పాత్ర గుర్తింపు వర్సెస్ పాత్ర సందిగ్ధం. తర్వాత ప్రశ్న, థార్న్డైక్ ప్రకారం వ్యక్తిలోని చాలక కౌశలాలను నియంత్రిస్తూ యాంత్రిక ప్రజ్ఞను ప్రభావితం చేసే మెదడు భాగం క్రింది వానిలో? మధ్య మెదడు. తర్వాత ప్రశ్న, వ్యక్తి వికాస దశలో సర్దుబాటు దశగా పిలువబడే వికాస దశ క్రింది వానిలో? మధ్య వయస్సును. సర్దుబాటు దశగా పిలువబడే వికాస దశ ఏదంటే మధ్య వయస్సు. వ్యక్తి వికాస దశలలో సర్దుబాటు దశగా పిలువబడే వికాస దశ ఏదంటే మధ్య వయస్సు. తర్వాత ప్రశ్న, పాలపీకతో పాలు తాగే అలవాటున్న పిల్లవానికి గ్లాస్తో పాలు ఇచ్చినప్పుడు మొదట పాత పద్ధతిలో చప్పరించడానికి ప్రయత్నించి తర్వాత కొత్తగా గ్లాస్తో తాగడం నేర్చుకోవడం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియ అనుగుణ్యం ఇది. తర్వాత ప్రశ్న, రమేష్ పరీక్ష రాయాలంటే నదిని దాటి పక్క ఊరికి వెళ్ళాలి. ఒకరోజు వరదలు రావడం వల్ల పరీక్షకు వెళ్ళలేకపోయాడు. ఇక్కడ రమేష్కు కలిగిన ఆటంకం భౌతిక పరిసర ఆటంకం ఏర్పడింది. తర్వాత ప్రశ్న, పిల్లల ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకుండా ఒకరినొకరు అనుకరిస్తూ కొనసాగించే ఆట సమాంతర క్రీడ. పిల్లల ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకుండా ఒకరికినొకరు అనుకరిస్తూ కొనసాగించే ఆట ఏదంటే సమాంతర క్రీడ. తర్వాత ప్రశ్న, సుమంత్ క్రికెట్ ఆడడం నేర్చుకున్నాడు. ఇప్పుడు అతను కంప్యూటర్ నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఈ సందర్భంలో అభ్యాసన బదలాయింపు రకం. క్రికెట్కి కంప్యూటర్కి సంబంధం లేదు, శూన్య బదలాయింపు ఇక్కడ. తర్వాత ప్రశ్న, ఇరవై ఐదు అర్ధరహిత పదాలతో కూడిన జాబితాను గణేష్ ఇరవై ప్రయత్నాలలో నేర్చుకున్నాడు. ఒక నెల రోజుల తర్వాత అతనిని అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతను పద్నాలుగు ప్రయత్నాల్లోనే నేర్చుకున్నాడు. గణేష్ యొక్క పొదుపు గణన ఎంత? మనకి పొదుపు గణన ఫార్ములా ఉంటుంది, అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యాసన ప్రయత్నాలు. అసలు ప్రయత్నాలు ఎన్ని? ఇరవై, పునరభ్యాసన ప్రయత్నాలు పద్నాలుగు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. ఇది ఫార్ములా. జీరో జీరో క్యాన్సిల్, ఇక్కడ ఆరు వస్తుంది. ఓకే, రెండు మూల అంతా థర్టీ పర్సెంటేజ్. ఓకే, పొదుపు గణన ఫార్ములా ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. తర్వాత ప్రశ్న, సుమలతకు సంస్కృతం రాదు, కానీ భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలను తప్పులు లేకుండా చెప్పగలదు. సుమలత స్మృతి ఇక్కడ బట్టి స్మృతి. తర్వాత ప్రశ్న, ప్రత్యక్ష పరోక్ష ప్రత్యామ్నాయ స్వీయ పునర్భరణాలను ప్రతిపాదించింది ఎవరు క్రింది వానిలో? బండూరా ప్రతిపాదించారు. తర్వాత ప్రశ్న, యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనే గ్రంథ రచయిత ఎవరు? థార్న్ డైక్. యత్నదోష సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించారు థార్న్ డైక్. తర్వాత ప్రశ్న, పావలో ప్రయోగంలోని కుక్క తాను నిబంధన చేయబడిన గంట శబ్దానికి మాత్రమే లాలాజలాన్ని స్రవించి మిగతా శబ్దాలకు లాలాజలం స్రవించకపోవటకు కారణం ఏమిటి? ఉద్దీపన విచక్షణ.
తర్వాత ప్రశ్న, బోధన యంత్రాలను మొదటిసారిగా ఉపయోగించిన వారు? ప్రెస్సీ ఉపయోగించారు బోధన యంత్రాలను మొదటిసారిగా ఉపయోగించింది. తర్వాత ప్రశ్న, స్కాఫోల్డింగ్ అనగా అర్థం ఏమిటి? సహకారం అందించటం స్కాఫోల్డింగ్ అంటే. తర్వాత ప్రశ్న, మానసిక చలనాత్మక రంగానికి చెందినది క్రింది వానిలో. మానసిక చలనాత్మక రంగానికి చెందినది అనుకరణ. తర్వాత ప్రశ్న, అభ్యాసనకు అత్యంత తగిన అర్థం. అభ్యాసనకు అత్యంత తగిన అర్థం క్రింది వానిలో ప్రవర్తనా మార్పు. అభ్యాసనకు అత్యంత తగిన అర్థం ఏదంటే ప్రవర్తనా మార్పు. తర్వాత ప్రశ్న, బుద్ధిమాంద్యుల బోధనా క్రమంలో పాయింట్లు, డబ్బు మొదలైనవి ఇవ్వటం ఈ పునర్బలన రకానికి చెందిన. గౌణ పునర్బలనానికి చెందిన. తర్వాత ప్రశ్న, శోధనాధారిత అభ్యాసనంలో విద్యార్థి అభ్యాసనకు అన్వేషణను ఉపయోగిస్తాడు. శోధనాధారిత అభ్యాసనంలో విద్యార్థి. తర్వాత ప్రశ్న, బోధనా ప్రక్రియకు సంబంధించి జీన్ పియాజే, బ్రూనర్ల అభిప్రాయాలపై సరైన ప్రవచనం క్రింది వానిలో. బోధనకు పిల్లల పరిపక్వతకు సంబంధం లేదని బ్రూనర్ భావన. తర్వాత ప్రశ్న, బార్ట్లెట్ ప్రకారం సమూహం నందలి సభ్యులతో సంబంధం లేకపోయినా ఒక విషయంలో ప్రత్యేక సామర్థ్యం కలిగి సమూహంపై ప్రభావం చూపే నాయకులను ఎలా పిలుస్తారు? నిపుణులు అంటారు. తర్వాత ప్రశ్న, భావ వ్యక్తీకరణ హక్కు బాలల హక్కుల్లో క్రింది వర్గానికి చెందిను. భాగస్వామ్య హక్కుకు చెందిను. తర్వాత ప్రశ్న, సిసిఈ ప్రకారం కళలు సాంస్కృతిక విద్యను బోధన చేయవలసిన ఉపాధ్యాయుడు ఎవరు? విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు బోధించాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, భాష గురించి జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం రెండు వేల ఐదు భావన కానిది? ఇంటి భాష అనవసరమని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ఆంగ్లానికి ఇతర భారతీయ భాషల సరసన స్థానం లభించాలి. అదేవిధంగా విషయవారి నిఘంటువులను రూపొందిస్తే పిల్లలపై భారం తగ్గుతుంది. అదేవిధంగా సామాజిక జీవితం సుసంపన్నం చేయడంలో భాష అనేది ఒక వనరుగా పనిచేస్తుంది. తర్వాత ప్రశ్న, విద్యా హక్కు అనేది దీనికి సంబంధించింది క్రింది వానిలో. విద్యా హక్కు అనేది అందుబాటు, నమోదు, నాణ్యత మరియు సమానత్వాలకు సంబంధించింది విద్యా హక్కు అనేది. ఈ సైకాలజీ ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.